హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ఎప్పుడు నాలుగు గోడల మధ్య ఉంటే ఎలాగా? అప్పుడప్పుడు ఇలా బయటికి పైరగాలి పీల్చుకోవడానికి వస్తూ ఉండాలి. కొద్దిగా ఎండలు తగ్గాయి కదా, ఇలా సాయంత్రం పూట ఇలా పొలంలోకి వచ్చాము అంటే ఉల్లాసము ఉత్సాహం మాత్రమే కాదండోయ్, ఎన్నో మనకు తెలియని విశేషాలు కూడా తెలుసుకోవచ్చు. అందుకే నేను ఈ సాయంత్రం వేళ మల్లె తోటకు వచ్చాను. మల్లె తోటలోకి వెళ్ళబోయే ముందే కనకాంబరం తోట కనపడింది. ఇంకక్కడే ఆగిపోయిన ఈ కళ్ళన్నీ కూడా. కనకాంబరాలు కోయడం చాలా కష్టంగా ఉంటుంది. అయినా కానీ ఈ తోట ఎంత బాగుందో చూడండి. పక్కనే వంగ తోట. ఈ వంగ తోటలో గుత్తి వంకాయలు ఉన్నాయి. అబ్బబ్బబ్బా, ఈ కాయ చూస్తే ఇది బాగుంది, అది బాగుంది, ఏది చూస్తే ఇది బాగుంది, ఇది కోద్దాం, ఇది బాగుంది, ఇది కోద్దాం. ఎలాగోలా కొన్ని కాయలు అయితే కోసేసాం. కానీ ఈ వీడియోలో మీకు వంక తోట గురించి, వంకాయల గురించి అయితే నేను చెప్పబోవటం లేదు. మల్లె తోట కోసం వచ్చాను కాబట్టి మల్లెపూల గురించి, మల్లె తోట గురించి చెప్తాను. మల్లెపూల గురించి మీకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం అయితే లేదనుకుంటా కదా. ఎలాగూ తోటకు వచ్చాను కదా, తోటకు వచ్చాము అంటే తోటలో పనులు చెయ్యాలి అంటే ఇలా ముడిపెట్టి చీర కొంగుని దోపి కొడవలు తీసుకొని కనీసం కొన్ని కలుపు మొక్కలైనా సరే తీయాలి అని నేనైతే రెడీ అయిపోయాను. తీసేస్తా కూడా ఇప్పుడు. పొలం పనులకు వెళ్ళే వాళ్ళకి ఈరోజు పని ఉంది, ఆ రోజు పని లేదు అని ఉండదండి. ప్రతిరోజు కలుపు మొక్కలు ఎన్ని తీసినా మళ్ళీ వస్తూనే ఉంటాయి. వాటన్నింటినీ ఎప్పటికప్పుడు ఏరి తీసి పారేస్తుంటేనే మనకు కావాల్సిన మంచి మొక్కలు బాగా పెరుగుతాయి. మీలో ఎవరికైనా పొలం వెళ్ళిన అనుభవం ఉన్న వాళ్ళకైతే ఇవన్నీ పాత రోజులు గుర్తొస్తూ ఉంటాయి కదా. అలా గుర్తొచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. సాయంత్రం పూట కదా వెళ్ళింది, అక్కడక్కడ ఉన్నాయి దాదాపుగా మల్లెపూలన్నీ కోసేశారు. నేను ఈ పొలం వాళ్ళని అడిగితే లేదు లేదు లోపలికి వెళ్ళండి చాలా పువ్వులు ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడైతే నాకు ఒకటే పువ్వు దొరికింది చూడండి. సూర్యుడు అస్తమించే టయానికి పొలానికి వెళ్ళాము. ఈ సమయంలో వంకాయలు నిజంగా అయితే కోయరట, కానీ వాళ్ళు ఏమన్నారంటే కోసుకోండి, మీరు సరదాగా కోస్తున్నారు కదా, కావాలంటే మేము కోసిస్తాము అంటే లేదు లేదు నేనే కోసుకుంటానని స్వయంగా నా చేత్తోటే ఈ వంకాయలన్నీ కోసాను ఇక్కడ. ఈ మల్లె తోటకు వచ్చిన తర్వాత నాకేమనిపించిందంటే మల్లెల గురించి నాకు తెలిసిన చాలా విశేషాలన్నీ మీతో కూడా పంచుకుందాము అని అనిపిస్తుంది. ఎందుకంటే తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు, కొన్ని మీకు తెలిసినవి నాతో కూడా మీరు పంచుకుంటారు కదా కామెంట్ రూపంలో. అందుకని నాకు తెలిసిన విశేషాలన్నీ కూడా చెప్తాను. అసలు మల్లె పువ్వుకి ఆ పేరు ఎలా వచ్చింది, jasmine అనే పేరుతో ఎలా పిలుస్తున్నారు? మల్లెపూలు అంటే కేవలం అలంకరణకు మాత్రమే కాదండి, మల్లెపూలతోటి మనకి ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. మీలో చాలామందికి తెలుసు, అయినా కూడా నేను గుర్తు చేస్తాను. అలాగే మల్లెల్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని రెక్కల పువ్వులు ఉంటాయి, ఇలాంటి విశేషాలన్నీ కూడా మీతో పంచుకుంటాను. అంతకంటే ముందుగా మీరు కనుక నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కారంటే నా నోటిఫికేషన్స్ మొదటగా మీకు వస్తూ ఉంటాయి. నా ఛానల్ వచ్చేసి కణ్మణి కబుర్లు.
మల్లెపువ్వుకి jasmine అనే పేరు యాస్మిన్ అనే పర్షియన్ పదం నుండి వచ్చింది. యాస్మిన్ అంటే దేవుని బహుమతి అని అర్థమట. యాస్మిన్ కాస్త jasmine గా మారిపోయింది. మల్లెపువ్వుని స్వచ్ఛతకు, సరళతకు, వినయానికి, బలానికి ప్రతీకగా చెప్పుకుంటాము. మల్లెపూలు కొన్ని వేల రకాలు ఉన్నాయని చెప్తున్నారు. మనకి దొరికేవి తక్కువ, సుమారుగా 200 రకాలే మనం చూస్తూ ఉంటామంట. jasmine జాతికి చెందినవైతే కొన్ని వేలల్లో ఉన్నాయని చెప్తారు. వీటి రెక్కలు 4 రెక్కల పువ్వు దగ్గర నుంచి 9 రెక్కల పువ్వు వరకు ఉంటుంది. పువ్వులో పువ్వు మనకి ఎక్కువ శాతం మనకి మల్లెలోనే కనిపిస్తాయి. అప్పుడప్పుడు మనం చూస్తున్నాం గుండు మల్లె, బొండు మల్లె అని కూడా పిలుస్తుంటారు. పువ్వులోంచి ఇంకో పువ్వుని మనం వేరు కూడా చేయొచ్చు, అలా ఉంటాయి. ఈ మల్లెలోనే మనం ఇలాంటి పువ్వుల్ని చూడగలుగుతాము. ఈ సమ్మర్ సీజన్లో మాత్రమే విరివిగా పూస్తుంటాయి ఈ మల్లెపూలు. అదే సమయంలో చౌకగా కూడా మనకి అమ్ముతుంటారు. ఇలాంటి మల్లెపూలు తలలో పెట్టుకొని కనిపిస్తే అందంగా ఉండటం మాత్రమే కాదండి, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇలాంటి మల్లెల వాసన మనం రెగ్యులర్గా మల్లెపూలు పెట్టుకొని అలాంటి వాసన పీల్చుకుంటూ ఉంటే మహిళల్లో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్లు చాలా వరకు తగ్గించుకోవచ్చంట. కానీ ఈ రోజుల్లో పిల్లలు పూలు అంటే అమ్మో పువ్వులా అని చాలా దూరంగా ఉంటున్నారు. గమనించే ఉంటారు, ఇదివరకు రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు ఈ సీజన్లో మల్లెపూలు ప్రతిరోజు పెట్టుకుని కనిపిస్తారు. నాకైతే చాలా ఇష్టం. నేను ఎప్పుడు సీజన్ మొత్తం పెట్టుకుంటాను ఈ మల్లెల్ని. ఇలాంటి పరిమళాన్ని మనం పీల్చడం వల్ల మనకి మానసిక ఒత్తిడి కూడా తగ్గిపోతుంది, ప్రశాంతమైనటువంటి నిద్ర కూడా వస్తుంది. ఈ jasmine పూల గురించి మనందరికీ బాగా తెలుసు. ఎందుకంటే మనం వాడే సబ్బులు కానీ, కాస్మెటిక్స్ కానీ, ఆయిల్స్ కానీ, ఫుడ్ కానీ, ఫుడ్ కలర్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, వీటన్నిటిలో కూడా రకరకాల ఫ్లేవర్స్. ఎందులో jasmine ఫ్లేవర్ని చాలామంది ఇష్టపడుతుంటారు. మనకి ఎక్కువగా పంట కూడా పండుతుంది కాబట్టి దీన్ని ఆహార పదార్థాల్లో కూడా, మనం కాస్మెటిక్స్లో కూడా అన్నిటిలోనూ ఉపయోగిస్తున్నారు. ఇంకా ఆయుర్వేదంలో చెప్పుకున్నామంటే ఆయుర్వేదంలో ఎన్నో మాత్రలు, గుళికలు అంటారు కదా, ఆయుర్వేదంలో తయారు చేసే వాటిని ఎన్నిటిల్లోనో ఈ మల్లెపూలను వేసి రకరకాల ప్రయోగాలు చేసి మందులు తయారు చేస్తున్నారు. చర్మ వ్యాధులు తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడతాయట ఇవి. ఈ మల్లెల్ని మరగనిచ్చి పిల్లలకి కషాయంలాగా పడితే వాటిల్లో పొట్టలో ఉండేటువంటి నులు పురుగులు కూడా తగ్గిపోతాయటండి. ఈ jasmine ఆయిల్ తోటి బాడీ మసాజ్లు కూడా చేస్తున్నారు. ఈ ఆయిల్తో మసాజ్ చేయడం వల్ల పెయిన్స్ కూడా బాగా తగ్గిపోతాయట. నేను ఈ మధ్య ఇట్లాగే యూట్యూబ్లో ఒక వీడియోలో చూశాను, మల్లెపూలతోటి టీ తయారు చేశారు. ఆ టీలో తయారు చేస్తూ ఆవిడ చెప్తున్నారనమాట, ఈ టీ వల్ల చెడు బ్యాక్టీరియా అంతా చనిపోయి మనకి మంచి బ్యాక్టీరియా శరీరంలో పెరుగుతుందంట, జీర్ణ వ్యవస్థ కూడా పెరుగుతుందని చెప్తున్నారు. మనం టీ ఎలా మరగబెడతామో అలాగే ఈ మల్లెపూలు వేసి మరగనిచ్చి దాంట్లో నిమ్మరసం పిండి లిటిల్ బిట్ తేనె కలిపి ఇచ్చారనమాట. చూడటానికైతే చాలా బాగుంది. ఈసారి ఆ ప్రయోగం నేను కూడా చేసి చూస్తాను.
మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం అయితే నేను చెప్పదలుచుకున్నాను. మల్లెపూలని డైరెక్ట్గా కోసుకొచ్చినా లేదా మార్కెట్లో తీసుకొచ్చినా ఎలా తీసుకొచ్చినా కూడా వాటిని నేరుగా అయితే ఎవ్వరూ ఉపయోగించొద్దు. వాటిని నీళ్ళల్లో వేసిన తర్వాత తీసి మాత్రమే ఉపయోగించండి. ఎందుకంటే మేము ఇక్కడ పొలానికి వచ్చినప్పుడు మేము పూలు కోసుకునేటప్పుడు వాళ్ళు చెప్పారు, ఇప్పుడే పురుగుల మందు చల్లున్నాము అని. ఈ వీటిలో చాలా పురుగులు వస్తుంటాయని రకరకాల మందులు చల్లుతుంటారు కదా, వాటిని మనం తొందరపడి వాసన పీల్చామంటే మంచి జరగకపోగా చెడు జరిగిపోతుంది. అందుకని మీరు మల్లెపూలు తీసుకురాగానే డైరెక్ట్గా మాత్రం ఉపయోగించొద్దు. మల్లెల వేళ అల్లరి వేళ, అందుకే నేను ఇలాంటి అల్లరి పనులు అయితే చేస్తున్నాను ఇక్కడ. ఇలా అల్లరితోటి ఎన్నో వీడియోస్ తీసుకున్నాను. ఇక్కడ నేను వీడియోస్ తీసుకుంటే ఇక్కడ నాకు ఒక కొత్త ఫ్రెండ్ ఒకళ్ళు కనిపించారు. మీకు దగ్గరగా చూపిస్తాను రండి. అద్దుకో తొండ. నేను వీడియో తీస్తున్నానని కావాలని తల ఇంకా పైకెత్తి మరీ చూస్తుంది అది. మిమ్మల్ని అందరినీ చూస్తుందట అది కూడా. ఇలా మల్లెపూలన్నింటినీ కోసి వీళ్ళు ఇక్కడ ఒక మార్కెట్ ఉంది, ఆ మార్కెట్లో అమ్ముతారనమాట. బస్తాలు బస్తాలు చూడండి, గంపల నిండా ఉన్నాయి. అటువైపు చూస్తే బస్తాల నిండా ఉదయం నుండి కోసిన మల్లెపూలు అనమాట. ఇలా మార్కెట్కి వెళ్ళిపోతాయి ఇవన్నీ. ఎంత బాగున్నాయో కదా ఇలా గంప నిండుగా చూస్తుంటే. అటువైపు అయితే బస్తాలే ఉన్నాయి. మల్లెల్లో అంత మహత్వం ఉండబట్టే మన సినీ కవులు ఎందరో మల్లెల గురించి మనకి ఎన్నో పాటలు తెలియజేశారు, ఎన్నో విశేషాలు కూడా తెలియజేశారు. నేను అలాగే వీడియోస్ కూడా తీసుకున్న పాటలతోటి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా ఈ తోటంతా చూసి చాలా ఎంజాయ్ చేసినట్లున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో మీ అందరినీ కలుస్తాను. Thank you.